రాష్ట్రంలో సంచలనం సృష్టించిన సూర్యాపేట పరువు హ*త్య కేసులో ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. కృష్ణను హత్య చేసి మృతదేహాన్ని కారులో వేసుకుని నిందితులు షికారు చేశారని పోలీసులు తెలిపారు. పరువు హత్యకు భార్గవి నానమ్మ ప్రతీకారమే కారణమని పోలీసులు నిర్ధారించారు. కృష్ణను హత్య చేసేందుకు నిందితులు 2 నెలల క్రితమే ప్లాన్ చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. సూర్యాపేటకు చెందిన కృష్ణ అలియాస్ మాలబంటి, పిల్లలమరికి చెందిన నవీన్ల మధ్య కొద్ది రోజుల క్రితం స్నేహం ఏర్పడింది. కృష్ణ తరచూ నవీన్ ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు. ఈ క్రమంలో భార్గవి కృష్ణలు ప్రేమలో పడ్డారు. భార్గవికి ఓ ప్రభుత్వ ఉద్యోగికి ఇచ్చి పెళ్లి చేసేందుకు కుటుంబ సభ్యులు నిర్ణయించారు. ఇంతలోనే భార్గవి కృష్ణలు 6 నెలల క్రితం ఇంటి నుంచి పారిపోయి స్నేహితుల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. అయితే వీరి కులాంతర ప్రేమ వివాహాన్ని భార్గవి కుటుంబ సభ్యులు తీవ్రంగా వ్యతిరేకించారు. కొన్ని నెలలుగా తన కుమారుడు మనుమలను భార్గవి నాన్నమ్మ బుచ్చమ్మ రెచ్చగొట్టి హత్యకు ప్రేరేపించినట్లుగా పోలీసులు వెల్లడించారు.
వల్ల అది పబ్లిక్ అక్కడ ఎక్కువ మూవ్మెంట్ ఉంది, అప్పుడు వాళ్ళు చేయలేకపోయారు. అదర్వైజ్ వేరే పాసిబిలిటీ వాళ్ళకు కుదరలేదని అట్లా అయింది. సో ఈయనకి ఎప్పుడు కూడా డౌట్ పడలేదు. అదర్వైజ్ ఇలా అలర్ట్ అయి మాకి చెప్తే అప్పుడే యాక్షన్ తీసుకునే వాళ్ళని. సో ఈయనకి కూడా డౌట్ రాలేదు. సో వాళ్ళు వాళ్ళ ప్రయత్నాల్లో సక్సెస్ఫుల్ కంటిన్యూగా కాలేకపోయారు. సో లాస్ట్లో ఇప్పుడు వాళ్ళు అట్లా మర్డర్ చేసేసారు. వీళ్ళది మర్డర్, వీళ్ళది క్రైమ్ హిస్టరీ అనాలిసిస్ చేస్తే వీళ్ళ మీద కూడా చాలా కేసెస్ ఉన్నాయి. ఇంత ముందుది కూడా ఎవరైతే ఫస్ట్ ఉన్నాడో ఫస్ట్ బ్రదర్ నవీన్ అని, ఇతని మీద 4 కేసెస్ ఉన్నాయి, including 1 attempt to murder case. అవన్నీ కేసెస్ కూడా కోర్టులో ఉన్నాయి. ఏటి ఎవరైతే ఫ్రెండ్ ఉన్నాడో A1కి బైరు మహేష్ అని, ఇతని మీద 9 కేసులు ఉన్నాయి. అట్లాగే వంశీ ఎవరో చిన్న బ్రదర్ ఉన్నాడు, ఇతని మీద 3 కేసులు ఉన్నాయి. దాంట్లో కూడా ఒకటి అటెంప్ట్ టు మర్డర్ ఉంది. ఫాదర్ మీద 2 కేసులు ఉన్నాయి. నానమ్మ మీద కూడా 2 కేసులు ఉన్నాయి. సాయి చరణ్ మీద 1 కేసు ఉంది. అట్లాగే డిసీజ్డ్ మీద కూడా 4 కేసులు ఉన్నాయి. సో ఇది ఇట్లా మేము ఇన్వెస్టిగేషన్ లో ఇప్పుడు 6గురుని ఇప్పటి వరకు పట్టుకోవడం జరిగింది. సో ఇంకా కూడా వీళ్ళతో పాటుగా ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎవరైతే ప్లానింగ్ లో ఇన్వాల్వ్ ఉన్నారో, ఇంతకుముందు ఏమైనా వాళ్ళది చిన్నది ఏదైనా పాత్ర ఉన్నా కూడా అది కూడా టోటల్ గా డీటెయిల్ గా దర్యాప్తు ఇప్పుడు చేస్తున్నాము. వాళ్ళది ఎట్లాంటి కూడా రోల్ మాకు వస్తే ఇమీడియట్ గా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. పబ్లిక్ కి రిక్వెస్ట్ ఉంది, దయచేసి ఇట్లాంటి యాక్టివిటీస్ లో ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఏదైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే అట్లాగే కపుల్స్ కి కూడా ఇంటర్ ఫేత్ మ్యారేజ్ కానీ, inter caste marriage, inter community marriage ఎప్పుడైనా ఇట్లాంటివి చేస్తారో దయచేసి ప్లీజ్ పోలీస్ స్టేషన్ కి రండి. అండ్ మీకు అట్లా డౌట్ ఉంది దట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అట్లా అట్లా ఉన్నారు, దయచేసి అది కూడా మా దృష్టికి తీసుకురండి. So that definitely we can take action accordingly. And ఇట్లాంటి మీకు టోటల్గా ప్రొటెక్షన్ కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాం.
ఇట్లా సుపారీ ఉందా సార్ ఏమన్నా? బైర్
సుపారీ ఏం లేదు, ఎందుకంటే అంతా బ్రదర్స్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళే చేశారు. సో సుపారీ లాంటి ఏం లేదు.
అంటే బైర్ మహేష్ అంటే సెకండ్ పర్సన్ కదా ఆయన.
అతను ఫ్రెండ్ వీళ్ళకి, నవీన్కి ఫ్రెండ్.